సో ఇప్పుడు bigg boss season eight అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఇందులో స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఎవరు అనుకుంటున్నారు?
ఆ! విష్ణుప్రియ, నిఖిల్.
విష్ణుప్రియ నిఖిల్,
నిఖిల్ ఇంకొక అమ్మాయి డాన్సర్ ఉంది.
నైనిక.
నైనిక. నైనిక వాళ్ళు ముగ్గురు.
ఓకే. సో ఇప్పుడు నిఖిల్ అంటేనేమో మనకి స్ట్రాంగ్ ప్లేయర్ అని అంటున్నారు కదా,
నేను
ఆ!
సో అంతకన్నా కూడా శేఖర్ బాషా బాగా బయట ఫైట్ చేశారు, మరి లోపల అంత ఫైట్ చేయలేరు అనుకుంటున్నారా?
ఇది బయట చేసింది స్క్రిప్ట్ అనుకోవచ్చు.
మైక్స్ అన్న
హ్మ్.
బయట.
మైక్
ఇప్పుడు ఆ గేమ్ కదా! 'బిగ్ బాస్' షో కదా!
హ్మ్.
ఆయనకన్నా తోపులున్నారు 'బిగ్ బాస్‌లో'.
హ్మ్. ఓకే. అంటే ప్రతి సీజన్ లో ఒక లవ్ స్టోరీ చూస్తాం కదా, ఈ సీజన్ లో ఏమైనా లవ్ స్టోరీ ఏర్పడే అవకాశం ఉందంటారా?
హ్మ్. ఆ! ఉంది. ఉంది.
హ్మ్.
ఉంది. రెండు, రెండు జంటలు.
రెండు జంటలు ఏవేవి?
ఆ! రెండు. నైనిక, ఇంకొక అమ్మాయి విష్ణుప్రియ.
ఆ! హ్మ్.
అది ఇంకా ఎవరనేది మిగిలిన వాళ్ళు పర్సన్. నిఖిల్ అవ్వచ్చు, లేకపోతే వేరే ఎవరన్నా కావచ్చు.
అయితే నాగమణికంఠని ఇక్కడ కార్నర్ చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు.
లే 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 అబ్బాయి అంత ఆయన సు చేసుకుంటున్నాడు. నేను కారణాలు ప్రతి విషయంలో ఇలా ఉండాలి, రూడ్‌గా ఉండాలి, గట్టిగా స్ట్రాంగ్‌గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ప్రతి విషయం అనేది ఆయన ఇలా ఉంటున్నాడు అంతేగాని అది ఎంత ఏ పెద్దగా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఇక రెండు ఈ వీక్ కాకపోతే నెక్స్ట్ వీక్ అయినా డేంజరే. పోయిన సీజన్‌లో సిక్స్‌లో సెవెన్‌లోనే ఆయన ఆయన పేరేంటి అమ్మా?
పల్లవి ప్రశాంత్.
అభిజిత్ కాదు. మొన్న సెవెన్‌లోనా?
మొన్న ఓకే. అమర్దీప్,
అమర్ కాదు ఇంకా
రైతు బిడ్డ
పల్లవి ప్రశాంత్, అమర్దీప్, యావర్,
పల్లవి ప్రశాంత్, యావర్,
హుహు. ఇంకొక ఆయన శివాజీతో ఫైట్ చేసి పోయి లాస్ట్‌లో
శివాజీ
గౌతమ్
వీకెండ్‌లో గౌతమా?
గౌతమ్.
ఆ!
డాక్టర్ బాబా.
ఆయనలాగా అయితది. ఆ! డాక్టర్ బాబు.
హ్మ్.
సేమ్ అదే క్యారెక్టర్.
అదే క్యారెక్టర్.
హ్మ్. అదే ఇంగ.
ఓకే. అయితే ఆయన ఒక సింపతి ట్యాగ్ ని యూజ్ చేసుకుంటున్నాడు అని కూడా వినిపిస్తుంది.
ఆ! సింపతి ఏం కదా! సింపతే. ప్రతి పర్సన్‌కి ఉంటది కదా!
హ్మ్.
సినిమా ఇండస్ట్రీ అంటే అంత ఈజీ కాదు కదా!
అంత
ప్రతి ఒక్కరు ఎవరైనా గానీ ఆ!
హ్మ్.
ప్రతి ఒక్కరు ఏ ఏ సీజన్‌లో కూడా వీళ్ళు పర్సనల్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఆయనకే కాదుగా. నేను సిక్స్ మంత్స్ డోర్ వేసుకొని ఉన్నా. సిక్స్ మంత్స్ ఎవరు ఉంటారు?
హ్మ్.
ఎవడు ఉండడు.
మరి ఈయన త్రీ ఇయర్స్ లోపలనే ఉన్నాను అన్నాడు కదా ఆదిత్య ఓం.
ఎవడు ప్రాబ్లమ్ ఆ! ఉంటారు. ఎవరి ప్రాబ్లమ్ వాళ్ళది. అది సింపతి అంటారు దాన్ని అంతే.
అంటే ఆదిత్య ఓం కి ఈసారైనా ఫేమ్ వచ్చే అవకాశం ఉందంటారా మరి ఈసారి నుంచైనా?
కష్టమే. కష్టం. చానా కష్టం.
హ్మ్.
తక్కువంగా రావాలంటే ప్రాబ్లమే. రావాలి, కెమెరా ముందుకు రావాలి, మాట్లాడాలి. ఆయన ప్రాబ్లమ్ ఏంటి? అవసరం ఉన్నా లేకపోయినా కూడా ప్రతి విషయంలోను గానీ ఇప్పుడు మనం హౌస్‌లోకెళ్ళాం.
హ్మ్.
అది గేమ్ షో.
హ్మ్.
ప్రతి విషయంలోనూ ఆయన ముందుకు రావాలి. మన వంటగా వంట వండే కాడ గానీ, ఏదైనా గానీ మొత్తం.
Thank you అన్న.
ఓకే.
ఎలా ఫీల్ అవుతున్నారు మన పాత వాళ్ళు రావాలనుకుంటున్నారు?
పాత వాళ్ళు ఉండాల్సుండే.
ఆ.
ఆహ్, పాత వాళ్ళుంటే ఇంకా కన్నడ వాళ్ళు కొంచెం ఎక్కువొచ్చారు.
సో మరి హిందీ వాళ్ళని, కన్నడ వాళ్ళని బట్టి మీకు ఎట్లా అనిపిస్తుంది? ఉమ్.
హ్మ్. హిందీ వాళ్ళు హిందీ అనే కో లేదు గానీ, కన్నడ వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. మ
మణికంఠ గేమ్ ఎలా ఉందండి? బేబక్క మణికంఠ
ఆయన కొంచెం ఎమోషనల్గా చేస్తున్నారు. వ్యూ-
మణికంఠ అది ఏం లేదు. అంతా ఉత్తుత్తేనే అది.
ఏం లేదు. ఆ.
ఆహ్, టూ వీక్స్ అయితే అర్థమైపోతది.
బేబక్క ఎలా ఆడుతుంది?
ఉంటాడు టూ వీక్స్.
బేబక్క కొంచెం కామెడీగా ఉంది. ఆమె ఏమో ఏజ్ పెద్దగుంది కదా! మొ పోయిన సీజన్‌లో పెద్దవాళ్ళందరూ కొంచెం అలా ఎళ్ళిపోతున్నారు కదా!
షకీలా షకీలా లాగా.
అది కొంచెం భయంగా ఉంటది.
శేఖర్ బాషా గారిది ఎట్లా ఉంది కామెడీ?
శేఖర్ బాషాది అంత ఏం లేదు. కామెడీ అంటే ప్రతి ఒక్కడు చేస్తాడు. ఆడ కామెడీ లేనోళ్ళు ఎవరు లేరుగా. విష్ణుప్రియ ఏ ఎట్లా వస్తది టైమింగ్ ఎట్లా ఉంటది? విష్ణుప్రియది కూడా బాగానే ఉంటది.
కానీ విష్ణుప్రియ ఆ హౌస్లోకి వెళ్ళిపోయింది, డల్ అయిపోయింది అంటున్నారు.
ఏ డల్ లేదు.
హైపర్.
ఆమె సింహం ఉన్నట్లు ఎక్కడైనా కానీ. విష్ణుప్రియ కానీ, నిఖిల్ కానీ, ఇంకా నైనిక కానీ ఫోర్ ఫైవ్ మంది ఫోర్ ఫైటర్లు ఉన్నారు బాగా గట్టిగా
కిరాక్ సీత ఎలా?
కిరాక్ సీత కిరాక్ సీత గురించి ఐడియా ఉందా మీకు?
వేస్తారు. కిరాక్ సీత ఉన్ చూసిన చూసిన ఐడియా.
బేబీ మూవీలో ఫ్రెండ్ ఉంది కదా!
సో ఆమె ఎలా ఎలా ఆడుతుంది గేమ్ అందులో?
ఆమె ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది వేరే వాళ్ళు చెప్తే. ఆమె ఓన్గా స్టెప్ వేస్తలేదు. ఆమె ఇంకా స్ట్రాంగ్ ఉంది కానీ వాయిస్ అనేది గట్టిగా లేదు.
సార్ సోనియా, సోనియా ఎలా ఆడుతున్నారు?
సోనీగా బాగా ఆడుతుంది, పర్లేదు.
వేరే
అవును, ఆర్జీవి శిష్యురాలు అనిపించుకునిందా?
మన వినయ్ సుల్తాన్ లాగా. కరెక్ట్ కరెక్ట్. అది ప్రతిదీ ఏదైనా కూడా అలా ఉండాలి, కొంచెం చూసే వాళ్ళకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఆ.
ఏదైనా రైట్ కానీ రాంగ్ కానీ ప్రతిదీ అనేది చెప్పేసేయాలి.
అ ఓకే. సార్ అంటే ఆవిడకి సంబంధం లేకపోయినా ఇన్వాల్వ్ అవుతుంది అంటున్నారు కదా!
లేదు కొద్దిగా హౌస్లో ఉన్నారంటే ప్రతి విషయం అది అందరికీ కలిసి ఉంటుంది. ఇది నాకెందుకు అనుకోకూడదు ఏదే కానీ ప్రతి విషయంలోను కానీ రైట్ కానీ రాంగ్ కానీ చెప్పే రైట్స్ ఉంటాయి. ఆడ కెమెరా అది హౌస్ కదా, బిగ్ బాస్ హౌస్ అంటేనే ప్రతి
సోనియా ఆతుల మన బే- బాషాకి ఒక డిస్కషన్ అయింది కదండి, ఒక ఆరెంజ్ గురించి ఏదో డిస్కషన్ అయింది.
అది ఆమెది కరెక్ట్. బిగ్ బా ఈయనది శేఖర్ భాషది ఏం లేదు, ఫుడ్ విషయం అది కరెక్ట్ కాదు కదా.
ఆమెనే కరెక్ట్. ఫుడ్ విషయంలో అలా ఉండడం కరెక్ట్ కాదండి. ఉమ్.
అది
ఇప్పుడు ఈ వీక్ మరి ఫస్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవ్వబోతున్నారు మీకు ఐడియా ఉందా?
బేబక్ కానీ ఉంది వస్తే.
ఉమ్.
ఆహాహా.
బేబక్ తర్వాత కొన్ని పేర్లు బాగా ఐడియా లేవు కానీ వీళ్ళు వస్తారు. నలుగురు అయితే మన కన్ఫర్మ్ ఎలిమినేషన్ అయితే కాదు.
సార్ ఆదిత్య ఓం గారు ఎలా ఆడుతున్నారంటారు?
ఆదిత్య ఓం గారు ఒక డల్లు కొద్దిగా
లా
లాహిరి లాహిరి లాహిరి.
ఆడట్లేదు. చూసిన చూసిన ఇంకా ఆయన ఏం పెద్దగా ఆడట్లేడు.
ఆ!
రావాలి, వాళ్ళ భయం కొంచెం ఉంది. ఇగో అనేది మేము సీనియర్లు కదా, వీళ్ళు ఏంటి కొత్త వాళ్ళు కదా, ప్రతి దా దాంట్లో రావట్లేదు వాళ్ళ ముందుకి. ప్రతి విషయం అనేది మనం ఒక షోలోకి వెళ్తున్నామంటే ప్రిపేర్ అయ్యి రావాలి. ఈ చిన్న ఆర్టిస్టులు వస్తారు, పెద్దవాళ్ళు వస్తారు, కొత్త వాళ్ళు వస్తారు. ప్రతి విషయంలో మనము చూస్తారు సీజన్లన్నీ.
అలాగే విష్ణుప్రియ కూడా నాకు ఆల్రెడీ ఫేమ్ ఉంది, సో ఆ ఫేమ్తో గెలిచేస్తాను నేను, నాకు గేమ్ ఆడపోయిన బదులు ఓట్లు వేసేస్తాను నాకు అని ఫీల్ అవుతున్నాను.
అట్లా ఉండదు. ఆమె అన్నది ఏదైనా రాంగ్ ఉండొచ్చు కానీ ఆమె గేమర్.
మరి ఇంతకు ముందు నేనసలు 'బిగ్ బాస్'కెళ్ళను అలాంటిది మళ్ళీ ఎళ్ళింది కదా!
వాళ్ళకి కొన్ని ఉంటాయి కదండి మనీ ప్రాబ్లం, ఇవి అవి. వాళ్ళు అనుకునే ఫిగర్ అప్పుడు ఇచ్చిండరు, ఇప్పుడు ఉంటుంది. వాళ్ళ ఫేమ్ అట్లుంది. విష్ణుప్రియ అంటే not joke కదా, అంతా ఉంది, పర్లేదు. విష్ణుప్రియ మంచి గేమర్.
అందులో టాప్ కంటెస్టెంట్ ఎవరనుకుంటున్నారు?
విష్ణుప్రియ, ఈ నిఖిల్, నైనిక, ఇంకా ఒక ఇద్దరు వస్తారు ఇంకా టాప్ ఫైవ్.
హ్మ్.
బేబక్ అనుకుంటున్నా కొన్ని పేర్లు వస్తలేవు బాగా ఈ సీజన్లో.
నైనిక గేమ్ గురించి ఎట్లా ఏం చెప్తారు మీరు? ఆమె ఆడడం ఆ విధానం గురించి ఎలా చెప్తారు?
నైనిక బాగా ఆడుతుంది, ఫైటర్, ఇంకా అవసరం లేదు. ప్రతిదీ ఏదైనా కానీ వర్క్ విషయంలో, టాస్క్ విషయంలో, మాట విషయంలో ఇచ్చి పాడేస్తుంది.
ఇప్పుడు శివ నాగ మణికంఠ ఉన్నారు కదా, ఆయన కొంచెం ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తారు.
ఆయన ఏంటంటే అవతల వ్యక్తిని తప్పులు ఎలా ఎత్తుకాలి,
బొక్కడు.
మనం ఎలా మనము హైలైట్ కావాలి, ఈ పర్సన్తో పెట్టుకుంటే ఎట్లా, ఇదే కదా మనకు హైలైట్, అదే గేమ్ కదా అనుకుంటున్నారు.
ఉమ్.
ఆ!
అది కాదు. అది చూస్తారు కదా ప్రజలు కూడా. ప్రతి ఒక్కరు మనమన్నా కొద్దిగా చూడంగానే ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రతి విషయం చూస్తారు, అది కొంచెం డ్యామేజ్ అవుతుంది.
సరే అభయ్ గారు 'దేవరకొండ' మూవీలో దేవరకొండ విజయ్ దేవరకొండ మూవీలో ఉంటారు కదా!
పెళ్లి చూపులు.
ఆ పేర్లే తెలియదుగా లేదు అంత.
ఫ్రెండ్.
ఆయన కూడా కొంచెం అంతంతే, ఇంకా అనుకున్నంత గేమ్లు లేవు. ఇక ఫోర్ ఫైవ్ మంది ఇప్పుడు ముందుకు వస్తున్నారు. ఈ ఇప్పుడు నామినేషన్ ఉంది ఈరోజు. నామినేషన్లో కొద్దిగా చూస్తే అర్థమవుతుంది మనకి. బాగా చూడలేదు, చూస్తే ఈరోజు తప్పకుండా.
బాగా ట- ఈసారి అంటే ఎయిట్ అంటే మాత్రం రసవత్తరంగా ఉంటుంది.
గెలిపించిన వాళ్ళతో పిచ్చోళ్ళ మరి?
పిచ్చోళ్ళని నేను చెప్పను, కానీ కాకపోతే గుడ్డిగా నమ్మిరని చెప్పు, పిచ్చోళ్ళని చెప్పలేము. పిచ్చోళ్ళని ఎవరు ఎవరిని అనలేము మనము. మెయిన్గా ఇప్పుడు ఫేమ్ ఉన్న వాళ్ళకి చెప్పేటోళ్ళని పిచ్చోళ్ళు అంటాం. ఫేమ్ ఫేమ్ లేని వాళ్ళకు ఫేమ్ తెప్పియాలి, వాళ్ళకు మంచి చేయాలి, వాళ్ళు మనకు మంచి చేస్తుండ్రు మనం చేయాలి అనే తాపత్రయం ఉంది చూడు, వాళ్ళు పిచ్చోళ్ళు ఏం కాదు, కాకపోతే అమాయకంగా చేసింది.
సో ఫైనల్గా బిగ్ బాస్ ఏం చెప్తారు ఒక మాటలో?
బిగ్ బాస్ గురించి బిగ్ బాస్ స్క్రిప్ట్
స్క్రిప్టెడ్.
ఈ సీజన్ ఎలా అనిపించింది సార్? ఈ టూ డేస్ చూస్తారు కదా, ఎలా
టూ డేస్ నేను చూడలేదు, ఓన్లీ ప్రోమో చూసిన.
ప్రోమో చూస్తారా?
చూడరా, ఫోన్ ఫోన్ కూడా చూడరా ముందు ముందు
చూస్తా ఓన్లీ ప్రోమో. ఎందుకంటే మనకు మా గోల్డ్ మా గోల్డ్ మా మూవీస్ ఏమైనా ఉన్నా కానీ ఆటోమేటిక్ మాకు ప్రోమో వస్తుంది. ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్లో ఆ ప్రోమో ప్రకారం నడుస్తుంది.
బిగ్ బాస్ చూస్తున్నారా?
ఆ! చూస్తున్నాను.
ఆ, మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్.
ఆ, ఎందుకని?
తను కొంచెం యాక్టివ్ రోల్ ప్లే ప్లే చేస్తున్నాడు. అన్ అందరిని నవ్విస్తున్నాడు. అన్ ఎ తన్ తన గురించి తను ఫైట్ చేసుకుంటాడు.
సో అంటే బిగ్ బాస్ లో నెక్స్ట్ విలన్ అంటే ఒకసారి అమర్దీప్ అలాంటి వాళ్ళు ఉన్నారు చూసావా? సో నెక్స్ట్ విలన్ మన నిఖిల్ అవ్వబోతున్నాడు అని చెప్పేసి ఒక టాక్ అయితే ఉంది.
హ్మ్.
సో దానికి మీరేమంటారు?
జస్ట్ ఇప్పుడే కదా స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన వెంటనే మనం ఏమని అనుకోలేము. చూస్తూ చూస్తూ మనం తెలుసుకోవచ్చు. నేను అనుకుంటున్నాను.
మీకు ఇంకా ఇష్టమైన ఎవరు, ఇంకా ఎవరు నచ్చారు అంటే బిగ్ బాస్?
దాని తర్వాత నాగ వెంకట్
మణికంఠ.
నాగమణికంఠ.
ఆ! నాగమణికంఠ. తను కూడా బా
ఎందుకని? ఎందుకు నాగమణికంఠ?
అంటే త తను కూ తను కూడా తనకి మనసులో ఏముందో చెప్తున్నాడు గానీ, నెగెటివ్ టాక్స్ గాని అలాంటివేమి చెప్పట్లేదు. తను తను అందుకని.
కానీ ఆయన కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, సెంటిమెంట్గా వాడేసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ వ్యూవర్స్ని మధ్య మధ్యలో వీళ్ళు పుల్లలు పెట్టేస్తున్నా అంటున్నారు. మీరేమంటారు?
అన్ ఏమో ఆ!
ఆయన అనిల్ రావిపూడి తెలుసా డైరెక్టర్, ఆయన వచ్చినప్పుడు కూడా నువ్వు ఎవరు ఫ్యాన్ అంటే నేను నాకు నేనే ఫ్యాన్ అని అనడం.
తెలుసు. హ్మ్. హ్మ్.